ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ కూడా ఈరోజు ఒక యోగం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. వంగము రజితము అగు అయ్యేది ఎలా, వంగ వంగము రజితం అగుట ఎట్లా అనేదానికి మీకు వీడియో చెప్తా వినండి. ఇంతకుముందు వంగముతోటి రస రజితంతో రజిత భస్మంతో పాదరసం కట్టాలని చెప్పిన కదా, అలాగే ఇప్పుడు వంగము రజితము, వంగాన్ని మనం రజితంగా మార్చాలి. అది ఎలా మార్చాలన్నది మీకు వివరంగా చెప్తా వినండి, బాగా అర్థం చేసుకోండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడ తప్పు ఒప్పు ఉండదు, తప్పు ఒప్పు ఉండదు. కరెక్ట్గా చెప్పిన వీడియో కరెక్ట్గా ఒకసారికి రెండు సార్లు కానీ నాలుగు సార్లు కానీ వీడియో విని మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళండి, సరిపోద్ది. ఆ విధంగా మీరు చెప్తా వినండి. ఇంకా తగరం మూడు తులాలు రేకులు తీసుకోండి. తీసుకొని ఒక డబ్బాకు, ఏ డబ్బాకు ఒక డబ్బా ఒక డబ్బా కూడా తీసుకోండి. డబ్బాకు చుట్టి కాకిదొండాకు తీసుకొచ్చుకోండి. అంటే మీరు ఏమి ఈ తగరము రేకు అనేది మూడు తులాల తగరము రేకును తీసుకొని ఒక డబ్బా తీసుకోవాలి. ఏం డబ్బాది? రాగి డబ్బా. రాగి డబ్బా గుర్తుపెట్టుకోండి. రాగి డబ్బాని తీసుకొని మూడు తులాల తగరము ఆ రాగి డబ్బాకు చుట్టండి. అది కూడా మూడు తులాలే ఉండాలి మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. చుట్టి కాకిదొండాకు పసరు, కాకిదొండాకు ముద్ద, అంటే కాకిదొండ అంటే దొండలో రకాలు ఉన్నాయి, తొమ్మిది రకాలు ఉన్నాయి. దాంట్లో కాకిదొండ ఒక కొంచెం నలుపుగా ఉంటుంది. ఆ కాకిదొండ ఆకును తీసుకొచ్చి బాగా మూడు భాగాలు తీసుకొచ్చి బాగా దంచేసి ముద్ద చేసి ఆ ముద్దలో ఈ డబ్బాను పెట్టండి. పెట్టి వంద పిడకలు పుటమేయాలి. వంద పిడకల పుటమేస్తే భస్మం అయింది మొత్తం. ఈ భస్మాన్ని తీసుకొని సమముగా శంకుపాషాణం చేర్చండి. ఈ భస్మానికి ఎంత సమం, అది ఎంతైతే ఉంటుందో అంత ఈ శంకుపాషాణం కూడా చేర్చాలి. ఓకేనా? ఆ విధంగా చేయండి. చేసిన తర్వాత చేర్చి అరటి ఊసల రసముతో, బాగా గుర్తుపెట్టుకోండి, అరటి ఊసలు అంటే కాయలన్నీ తీసేసిన తర్వాత ఊసలే కదా ఉండేది, వాటి రసంతో బాగా మర్దన చేయాలి మిత్రమా. ఏది శంకుపాషాణము ప్లస్ వచ్చిన భస్మం బాగా అరటి ఊసల రసంతో మర్దన చేసి ఇరవై పిడకలు పుటమేయాలి. దాన్ని బిల్లగట్టి ఎట్లా అట్లా మూడు పుటాలు వేయాలి. మూడు పుటాలు వేస్తే భస్మమైద్ది. దీనిని జాగ్రత్తగా చేసుకొని అప్పుడు మీరు పాదరసాన్ని కట్టుకోవడానికి బాగుంటుంది మిత్రమా. ఆ విధంగా చేయాలి. చేస్తే అప్పుడు ఏం చేయాలా, జాగ్రత్తగా చేసిన తర్వాత ఒక్క గ్రాము పాదరసము ఒక తులం అన్నమాట. ఒక తులం పాదరసం తీసుకొని పై భస్మం ఒక మూసలో ఎత్తి దాన్ని ఆరు పిడకల పుటమేయండి. ఈ పాదరసము ఒక ఒక తులం తీసుకోండి. పై భస్మం ఎంత అయితే వస్తుంది మనకు ఆ భస్మం మొత్తం ఈ పది గ్రాములే పాదరసం అన్నమాట. మొత్తము కలిపి నూరుకొని పుటమేయండి. పుటమేస్తే మీకు సీలు ఊడదీయకుండా పుటమేయాలి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆరు పిడకలే వేస్తే అప్పుడు రజితం అనేది తయారైంది. రజితము అంటే ఏంది అని క్వశ్చన్ వేయచ్చు మీరు, నేను చెప్తా. రజితం రజితము అంటే ఎండికి మనం పాలు కడుతున్నాం, పాలు కట్టి గీత వేస్తాం కదా, అది రజితం అంటారు దాన్ని. అదే తగరాన్ని కట్టుకొని గీత నిలబడ్డది అనుకో నైట్రిక్లో, అది ఏమవుతుంది? రజితం అయింది. అది రజితం అంటే బంగారం కాదు, అది తప్పు. ఆ మాటలు రాకూడదు, ఆ మాట వినకూడదు, అవన్నీ ఉట్టి మాటలు. రజితం అనేది ఇంపార్టెంట్ ఏంటంటే,
స్వామి.
రజితము అంటే మనం తగరములో నుంచి తీసుకున్న భస్మాన్నే రజితము అంటాం. లేదంటే ఎండిని పాలు కట్టుకొని వచ్చిన దాన్ని రజితము అంటాం. ఇది మిత్రమా, ఎందుకంటే రజితం తయారైంది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.